హలో అండి, ఈరోజు మనం కచ్చి బిర్యానీ చేద్దామండి. మటన్ కచ్చి బిర్యానీ. కచ్చి బిర్యానీ అంటే పచ్చి వేసుకొని చేసేదండి. దాంట్ ముందుగా ఉల్లిపాయలు వేయించుకొని దాంట్లోనే గరం మసాలా వేసుకొని తర్వాత ఉల్లిపాయలు ఎర్ర ఎరుపాయ ఎర్ర ఎర్రగా అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వేయించేసుకొని దాంట్లోనే మనం ఈ మటన్ని వేసుకోవాలండి. పచ్చిది శుభ్రంగా కడిగి వాష్ చేసుకుంచుకున్నది. దాంట్లోనే మనం అల్లం, కొత్తిమీర, కారం, పసుపు వేసుకొని ఒకసారి కలియబెట్టి కలియబెట్టి బాగా అంతా మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసి ఒకసారి దాంట్లోనే మనం కలిపి ఒకసారి మొత్తం కలిపేసి దాంట్లో కొంచెం జీడిపప్పు వేసి హాఫ్ కేజీ మటన్కి ఒక అర లీటరు పెరుగు వేసుకోవాలండి. ఇంకా నీళ్లు వేసుకునే పని లేదండి. ఇంకా మటన్ కడిగిన దాంట్లో ఉన్న నీళ్లు, ఆ పెరుగులో ఉన్న నీళ్లు సరిపోతాయండి. దాంట్లోనే బియ్యం అండి, మామూలుగా ఉడికించినవి కాదండి, పచ్చి బియ్యం వాష్ చేసి వేసుకున్న వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఉల్లిపాయలు చల్లేసి కుక్కర్ పెట్టేయడమేనండి. ఇంకా మొత్తానికి అది కుక్కర్లో ఆ బియ్యము ఉడికిపోద్దండి, ఆ మటన్ ఉడిపో ఉడి ఉడికిపోద్దండి. ఇంకా మా ముందుగా ఉడికిపెట్టుకొని మళ్ళీ చేయాలి అని కాదండి, చేయవలసిన అవసరం లేదు. ఉడుకుతో ఉడకదో ఉడకదు అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ముక్క ఇది అయిపోద్దండి, మెత్తగా అయిపోద్ది, బియ్యమును ఉడికిపోతాయండి. దాని దాని పేరే కచ్చి బిర్యానీ. అంటే పచ్చిగా ఉన్నాయి వేసి మనం చేసే బిర్యానీ అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఎప్పుడు చేసే రొటీన్గా కాకుండా ఇలాగా ఒక్కోసారి ఇలా ట్రై చేసుకుంటే బాగుంటుంది. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇది కృష్ణా జిల్లా ఫేమస్ అండి ఇది కచ్చి బిర్యానీ అంటే. చూడండి, మీకు ముక్క కూడా పట్టుకొని చూపిస్తున్నాను, మెత్తగా అయిపోయింది, చక్కగా ఉడికిపోద్దండి. ఉడకదు అని చెప్పి మనం అనుకోవడానికి వీలు లేకుండా చక్కగా ఉడికిపోతుంది. ట్రై చేయండి తప్పకుండా. బాయ్ అండి.